నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం పోదొడ్డి వద్ద ఇన్నోవా కారు బోల్తపడి ముగ్గురు మృతి చెందారు. మరో ముగ్గురికి స్వల్ప గాయాలయ్యాయి. కర్ణాటక రాష్ట్రం తుంకూరుకు చెందిన ఆరుగురు స్నేహితులు కలిసి శ్రీశైల మహానంది దర్శనానికి వెళ్లి తిరిగి కర్ణాటక వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ప్యాపిలి మండలం పోదొడ్డి గ్రామం వద్ద ఇన్నోవా కారు అదుపు తప్పి బోల్తపడింది. ఈ ప్రమాదంలో ముగ్గురు యువకులు మృతి చెందగా మరో ముగ్గురికి స్వల్ప గాయాలయ్యాయి. వీరిని కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మృతులు సంతోష్, లోకేష్, నవీన్ గా పోలీసులు గుర్తించారు.
మీరే పెట్టేయండి. Okay sir.
అన్న, శ్రీశైలం వచ్చింది దేవుడి దర్శనము.
ఏం జరిగింది? ఆ!
అంతే ఊరికి పోదామంటే యాక్సిడెంట్ ఉన్నాయి అంతేనా.
ఆ! ఎంతమంది చచ్చిపోయినారు?
మూడు మంది అన్న, ఆరు మంది ఒట్టు టోటల్.
ఆ!
మూడు మంది అంత ఉందన్న, అయిపోయింది.
ఫ్రెండ్సా వాళ్ళు?
అన్న ఫ్రెండ్స్ అన్న.
చనిపోయిన వాళ్ళ పేర్లు?
అన్న పేరా నవీన్, సంతోష్, ಮತ್ತೆ లోకేష్.
చనిపోయిన వాళ్ళ పేర్లు? మిగతా ముగ్గురు బాగుందా?
అన్న ముగ్గురు ముగ్గురు బాగుంది అన్న.
మిగతా ముగ్గురు
చిన్న చిన్న గాయం ఉంది అంతే.
వాళ్ళ.
ಮೂರು ಜನ.
ఎట్లా జరిగిందో కారు అంటున్నారు వాళ్ళ భాష అర్థమే కాదు.
తిరిగి పడి.
సార్ హాస్పిటల్ కాడ ఉన్నా సార్. అవునవును సార్.